Welcome to K five T V. Chippagiri Virupaksha ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి విరూపాక్ష ఆధ్వర్యంలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆలూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కలిసి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి అందరూ ఆనంద హోయలలో మునిగారు. ఈ సందర్భంగా విరూపాక్షి గారికి భారీ గజమాలతో సత్కరించారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు మేలు కోరుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీరు వెయ్యేళ్ళు వర్ధిల్లాలని ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి విరూపాక్షి ఆకాంక్షించారు. K five T V news reporter S Mohammed Bilal, Aluru నియోజకవర్గం incharge.
D J Sandeep Tigiri. D J Sandeep Tigiri. D J Sandeep Tigiri. D J.
తమ్ముడు నా మాట్లాడేటప్పుడు ఇది లాస్ట్, ఇది పైన చూడు. ఇప్పుడు నా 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 మైక్ ఆ మనిషికి మాట్లాడుతున్నాడు. అది వద్దులే, దాంతో దాది మాట్లాడతాడు. మన మైకి ఆడు మాట్లాడుతున్నాడు చూడు.
గెలిపిస్తాం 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 జై జగన్, జై జగన్, జై విరూపాక్షన్న, జై విరూపాక్షన్న. గెలిపిస్తాం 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 గెలిపిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై విపక్షణ, జై జై జగన్, జై విపక్షణ, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్. విపక్షణ, జై జై విపక్షణ, జై జై విపక్షణ. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి బర్త్డేకి ఈరోజు ప్రోగ్రాం పెట్టినాము. ఆయనకి ఎన్నో సంవత్సరాలు ఇట్లా సుఖ సంతోషాలతో ఆయన ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఆయనకి ఇంకా మన రాష్ట్ర ప్రజలకు ఎంతో ఇంకా సంక్షేమ పథకాలు అందిస్తూ ఆయన మన రాష్ట్ర ముఖ్య రెండు వేల ఇరవై నాలుగులో ఆయన్ని మళ్ళా సీఎం చేసుకోవాలని మేము ఖచ్చితంగా మేము మా కార్యకర్తలు, మా నాయకులు, మా మండల నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కరూ మా అందరితో కలిసి మా ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా మేము ఆయన్ని మా పోరాటం చేసి పోరాడి ఖచ్చితంగా గెలిపించుకొని మా మా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఆలూరు ఆలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు అంత కలిసి ఆయనకి కానుకగా ఇవ్వాలనుకున్నాము. ఆయన ఆయన పెట్ ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు ఆయన్ని గెలిపిస్తాయని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. ఎందుకంటే పేద ప్రజలకి ఆయన ఆపద్బాంధుడైనాడు. ఎందుకంటే ఇంతకు ముందు ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఎవరైనా కానీ ఇంత సంక్షేమ పథకాలు అకౌంట్లకి జమ చేసింది ఏ నాయకుని చూడలే. పేద ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా ఆయన ఆలోచన చేసి ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన రెండు లక్షల అరవై వేల కోట్లు డీబీటీ ద్వారా చేసిన అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఖచ్చితంగా అకౌంట్లోకి ఎవరు ఏ నాయకునికి సంబంధం లేకుండా, ఏ ఆఫీసర్కి సంబంధం లేకుండా ఖచ్చితంగా బెనిఫిట్ వాళ్ళ అకౌంట్లోకే వేసిన నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎందుకంటే ఆయన మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో అట్లా ముఖ్యమంత్రి ఉండాలనే ప్రతి ఒక్క అవ్వతాతలకైతే ఇంతకుముందు ప్రభుత్వాలు పదహైదు రోజులు తిప్పుకునే వాళ్ళు ఆఫీసు చుట్టూ, అలా కాకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టి అయినా సచివాలయ వ్యవస్థను పెట్టి వాళ్ళకి ఒకటో తారీఖు ఐదు గంటలకే ఇచ్చిన నాయకుడు మన ఇండియాలోనే మన ఇండియాలోనే లేడు అట్లా నాయకుడు. ఒకటో తారీఖు ఐదో తా ఐదు గంటలకే ఏ ఉద్యోగ సంఖ్య అంతా రాదు. వాళ్ళు మాకు అవ్వాతాతలు మాకు కొడుకు లాంటి వారు, అట్లా కొడుకును మేము గెలిపించుకుంటామని పబ్లిక్ వాళ్ళు చెప్తున్నారు. మా అవ్వాతాతలు మాకు అలాంటి వాడే కావాలి మా నాయన, మాకి మా కొడుకుతో సమానం, మాకి మా కొడుకు కానీ ఇట్లా రీడు మాకు ఆయన ఇస్తున్నాడు అనే విధంగా ఇప్పుడు చేసినారు. పేదల విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, ఏదన్నా చూసుకో, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చిన నాయకుడు అంటే ఆయన పాదయాత్రలో చేసిన నేను ఉన్నాను, నేను విన్నాను అని అన్నీ అదంతా విని ప్రతి ఒక్క సమస్య ఆయన తెలుసుకొని ప్రతి ఒక్క సమస్య డైరీలో డైరీలో రాసుకునే నాయకుడు ఏ నాయకుడు లేడు. డైరీలో రాసుకొని ఎక్కడ సమస్య ఉందో అనే విధంగా ఆయన ఈరోజు ఆ సమస్యలను తీర్చిన నాయకుడు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుని ఖచ్చితంగా మేము రెండు వేల ఇరవై నాలుగున ఖచ్చితంగా సీఎం చేసుకుంటామని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఖచ్చితంగా కానుకిస్తామని మేమందరూ మా కార్యకర్తలు అయితేనేమి, మా నాయకులైతేనేమి, మా మండల ప్రజలైతేనేమి, ఆరు మండలాల ప్రజలైతేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆయనకి రుణపడి ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటామని మనవి చేస్తున్నాం.